Jagan అంటే ఎనలేని అభిమానం, Jagan అంటే అమితమైన ప్రేమ చాలామంది ఉంటారు ఈ ఈ కేటగిరీకి సంబంధించి. Jagan కోసం పచ్చబొట్లు పొడిపించుకున్న వాళ్ళు, Jagan కోసం టాటూలు వేయించుకున్న వాళ్ళు గుండెల మీద ఎంతోమంది ఉన్నారు. Jagan ఫోటో గీయించుకున్న వాళ్ళు, వీళ్ళందరూ Jagan అంటే ప్రాణాలు ఇచ్చేసే వాళ్ళే చాలామంది నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అలాంటి వాళ్ళలో కీలక నేతలు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో విజయసాయిరెడ్డి కూడా మొన్నటి వరకు ఒకరు. ఇప్పుడు కాదా అంటే ఇప్పటికీ విజయసాయిరెడ్డి గారికి Jagan అంటే అభిమానమే. ఇప్పటికీ కూడా Jagan కోసం ఏదైనా చేయడానికి సాయిరెడ్డి గారు రెడీయే. కాకపోతే ఆయన్ను ఆయన్ను కావాలని ఆయన కుటుంబానికి కొంతమంది దూరం చేశారు అనే ఆవేదన చాలాసార్లు వెలిపించుకున్నారు విజయసాయిరెడ్డి. అంటే ఒక కోటరీ మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోయి, అది కూడా అంటే ఒకరిద్దరు కీలక నాయకులు లేదంటే వాళ్ళ భార్యలు భారతీ గారితో మాట్లాడి ఆయన్ని కావాలని విజయసాయిరెడ్డిని Jagan కి దూరం చేశారు అనేది విజయసాయిరెడ్డి గారు బలంగా నమ్ముతున్నారు అనేది కొంతమంది చెప్తున్నమాట. విజయసాయిరెడ్డి గారు కూడా ఓపెన్గా చెప్పారు, ఒక కోటరీ ఉంది, ఆ కోటరీలో ఇరుక్కుపోయారు జగన్మోహన్ రెడ్డి. అంటే విజయసాయిరెడ్డి గారు ఆవేదనతో, అతనికి జరుగుతున్న అన్యాయంతో, ఆ బాధతో, ఇన్ని రోజులు పార్టీ కోసం ఇంత కష్టపడ్డాం, ఇప్పుడు ఎవరో వచ్చి పెత్తనం చేస్తున్నారు, పార్టీని రాంగ్ ట్రాక్ వైపు తీసుకెళ్ళిపోతున్నారు, అయినా సరే Jagan అమాయకత్వంగా చూస్తూ ఉండిపోతున్నారు అని బాధతో బయటకు వచ్చారు. కానీ విజయసాయిరెడ్డి గారికి Jagan మీద ఎలాంటి కోపం లేదు, ఎలాంటి ద్వేషం లేదు. అలాగని చెప్పి ఆయన మారితే చూడాలనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిలో మార్పు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీ ఎవరైతే ఉందో వాళ్ళను గుర్తించి ఇమీడియట్గా వాళ్ళని గనక సరైన ట్రాక్లో పెడితే పార్టీ బాగుపడుతుంది అని ఆశిస్తున్నారు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి మీద విజయసాయిరెడ్డికి వ్యక్తిగతంగా కోపం కానీ, ద్వేషం కానీ, అప్రూవర్గా మారిపోయి ఎవరికో సహకరించేయాలి కానీ ఇవన్నీ అయితే ఆయన మనసులో లేవు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు కొంతమంది విశ్లేషకులు. ఎందుకంటే అది చేసే వ్యక్తి అయితే ఈ పాటికి ఎప్పుడో చేసేస్తారు, ఎప్పుడో బయటకు వచ్చి మాట్లాడేస్తారు. ఇప్పుడు కోపంతో ఎవరు మాట్లాడతారు? ఫర్ ఎగ్జాంపుల్ బయటకు వచ్చేసిన వాళ్ళల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకున్నా, లేదు అంటే ఆ మధ్యన కొంతమంది నాయకులు వచ్చారు, అవంతి శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్ పెద్దగా మాట్లాడలేదు అనుకోండి, వాసిరెడ్డి పద్మ, ఆమె అయితే అసలు ఆయన పార్టీ ఎలా నడపాలో తెలియదు, మొత్తం పార్టీ నాశనం చేసేశారు అది ఏదని చెప్పింది ఆమె. ఆ స్థాయిలో కూడా ఈయన వ్యాఖ్యలు చేయలేదే, ఆ స్థాయిలో కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని పల్లెత్తు మాట కూడా అనలేదు ఇప్పటికీ కూడా. కేవలం ఆయన చుట్టూ ఉన్న కోటరీ గురించే, కోటరీ అంతా కలిసి Jagan ని రాంగ్ దారిలో తీసుకెళ్ళిపోతుంది అనేది ఆయన ఆవేదన అంతా. అందుకే ఇప్పుడు ఆయన నోరు విప్పితే ఏం జరుగుద్ది అనేది. అలాగని చెప్పి విజయసాయిరెడ్డికి తెలియని ఉంటాయా? జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు అన్నీ తెలుసు. ఆ నిజంగా బయటకు వచ్చి నోరు విప్పేసి విజయసాయిరెడ్డి గారే గనక Jagan ని ఏదో చేసేయాలి, సాధించేయాలి, ఆయన జైలు వెనక జైలు గోడల దగ్గర పంపించేయాలంటే ఈ పాటికి ఎప్పుడైనా ఏ బీజేపీలోనో టీడీపీలోనో చేరిపోయి ఉండేవారు, ఏదో రాజకీయం చేసి ఉండేవారు. ఆయన అలా కాకుండా ఆయన సైలెంట్గా ఉన్నారు అంటే సైలెంట్గా ఉన్నారని కూడా అనలేం, ఆయన పని ఆయన చేస్తున్నారు. కాకపోతే కింద ఏం జరుగుతోంది అనేది చెప్పే ప్రయత్నం బహిరంగంగా చేస్తున్నారు. ఇంతకుముందు చెప్పుండొచ్చు మేబీ నాలుగు గోడల మధ్య, ఇప్పుడు అందరికీ తెలిసేలా చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మద్యం కుంభకోణం వ్యవహారం ఏదైతే ఉందో దీంట్లో కూడా ఆయన కీలక వ్యక్తిగా మారారు. కాబట్టి Jagan విషయంలో అయితే మాత్రం ఆయన నోరు విప్పుతారా లేదా, ఇప్పటి వరకు Jagan కోసం ఏదైనా చేసే వ్యక్తి విజయసాయిరెడ్డి అని అందరిలో ఒక పేరైతే ఉంది, దాన్ని ఆయన నిరూపించుకుంటారా, నిలబెట్టుకుంటారా, పాడు చేసుకుంటారా చూడాలి.